జియో వినియోగదారుల కోసం వివిధ రీఛార్జ్ల ప్లాన్లతో వస్తూనే ఉంది. ఇక కంపెనీ జియో కస్టమర్లకు తక్కువ ధరకు మరిన్ని ప్రయోజనాలను అందిస్తుంది. జియో అనేక రీఛార్జ్ ప్లాన్లలో అపరిమిత డేటా, అపరిమిత కాలింగ్, ఉచిత ఎస్ఎంఎస్, ఉచిత ఓటీటీ సభ్యత్వాన్ని కూడా అందిస్తుంది. ఉచిత ఓటీటీ ప్లాట్ఫామ్ ను పొందుతున్న జియో కొన్ని ప్లాన్ల గురించి ఈ వార్తా కథనంలో తెలుసుకుందాం. ఇందులో అమెజాన్ ప్రైమ్ లైట్, జియో సినిమాకి యాక్సెస్ ఉంటుంది. ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో పాటు జియో ప్లాన్ ని పొందడానికి కేవలం ఒక వెయ్యి ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ ప్లాన్ లో వినియోగదారులు చాలా ప్రయోజనాలను పొందవచ్చు. ఇందులో మొత్తం నూట అరవై ఎనిమిది జీబీ డేటా లభిస్తుంది. అదే సమయంలో ప్రతిరోజు టూ జీబీ హై స్పీడ్ డేటాను ఉపయోగించవచ్చు. అపరిమిత కాలింగ్ తో పాటు ప్రతిరోజు హండ్రెడ్ ఎస్ఎంఎస్లు కూడా పంపించుకోవచ్చు. అయితే వినోదం కోసం ప్లాన్లో Amazon Prime Lite, Jio T V, Jio cinema, Jio క్లౌడ్లకు సంబంధించిన ఉచిత సభ్యత్వం కూడా అందుబాటులో ఉంది. జియో ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్ డెబ్బై రెండు రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. అపరిమిత డేటాలో మీకు మొత్తం నూట అరవై నాలుగు జీబీ డేటా అందించబడుతుంది. అదే సమయంలో high speed two G B data plus twenty G B ప్రతిరోజు ఉపయోగించుకునే అవకాశం పొందుతారు. అపరిమిత వాయిస్ కాలింగ్, రోజువారీ హండ్రెడ్ ఎస్ఎంఎస్లు ఉచితంగా లభిస్తాయి. ఇక ఈ ప్లాన్ లో Jio T V, Jio cinema, Jio cloud subscriptions కూడా అందించబడుతుంది. ఇక ఈ ప్లాన్ మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ రీఛార్జ్ చేసే టెన్షన్ నుండి విముక్తి చేస్తుంది. ఈ ప్లాన్ వ్యాలిడిటీ ఏడాది పొడవునా ఉంటుంది. ఇందులో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు అపరిమిత కాలింగ్, డేటా, ఓటీటీ సబ్స్క్రిప్షన్ ను ఆస్వాదించే అవకాశాన్ని పొందుతున్నారు. ఇక ఈ ప్లాన్ లో తొమ్మిది వందల పన్నెండు పాయింట్ ఫైవ్ జీబీ డేటాను కూడా అందుబాటులో ఉంది. ప్రతిరోజు two point five G B high speed డేటాను ఉపయోగించవచ్చు. జియో సినిమా ప్రయోజనం కూడా ఈ ప్లాన్ లో అందుబాటులో ఉంది.